హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు ఇక్కడ మనకైతే అండ్ HF ఆవులు అయితే ఒక మూడు ఆవులు అయితే కొనుగోలు చేసి రైతులు అయితే. మన ప్రజెంట్ అయితే జెర్సీ ఆవులు కూడా ఉన్నాయి మనకైతే. 50,000 నుంచి కూడా ఉన్నాయి మనకైతే జెర్సీ ఆవులు. ఇక్కడ చూసినారు కదా, నాలుగు బర్రెలు కూడా ఉన్నాయి. చూడొచ్చు, నాలుగు బర్రెలు ఉన్నాయి, HF ఆవులు ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, ముర్రా ఉంది. ప్రతి రకరకాల బ్రీడ్ అయితే వస్తున్నాయి. అన్న అయితే రకరకాల బ్రీడ్ అయితే తెచ్చిపెడుతుండు. ఫస్ట్ నా వీడియో వచ్చే ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. బర్రెల వివరాలు, ఆవుల వివరాలు అన్నీ కనుక్కుందాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే. ఇవాళ వచ్చేసి మనకైతే శుక్రవారం కానా?
అవును చిన్న.
ఓకే, ప్రజెంట్ మన తానా ఎన్ని అంటే బర్రెలు కూడా వచ్చినట్టేనా?
అవును చిన్న, నాలుగు బలరు ఉన్నాయి.
నాలుగు. ఓకే, ఏమేమి బ్రీడ్ వచ్చినా మొత్తానికి?
HF ఉన్నాయి, HF cross ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి.
జెర్సీ క్రాస్ ఉన్నాయి. బర్రెలు అయితే నాలుగు ఉన్నాయి.
బర్రెలు నాలుగు ఉన్నాయి.
ఓకే, బర్రెలు ప్రైజ్ ఎంత నుంచి ఉన్నాయన్నా స్టార్టింగ్ ప్రైజ్?
బర్రెలు చెప్తా చిన్న.
చెప్పు. ఓకే, మనకు ఈ ఆవులు చెప్పండి అన్న, ఎంత ప్రైజ్ నుంచి ఉంది?
ఇది మన దగ్గర అయితే ఈ వారం 75,000 నుంచి ఉన్నాయి చిన్న.
75,000 నుంచి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే అండ్ ఎన్ని ఆవులు వచ్చినాయన్నా?
ఈ రోజు మొత్తము ఈ HF HF cross అయితే తొమ్మిది ఉన్నాయి చిన్న.
తొమ్మిది.
వైజాగ్ ఆవులు నాలుగు ఉన్నాయి. బర్రెలు నాలుగు ఉన్నాయి.
ఓకే, బర్రెలు అయితే నాలుగు ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ మన దాని స్టూడియోనే పాలిచేటు ఉండండి అన్న.
ఇన్నది ఒకటే ఉంది, ఒకటి అమ్మినా.
ఓకే, ఆవులు
మిగతా అన్ని స్టూడియో ఉన్నాయి. జెర్సీ ఆవులు అయితే అన్ని ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
అన్ని ఉన్నాయి.
మేము చూసుకున్నాం, దాంట్లో వివరాలు కూడా తీసుకున్నాము, దీంట్లో వివరాలు కూడా తీసుకున్నాము. లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది. ఓకే అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు ప్రసాద్ చిన్న.
మన అడ్రస్ చెప్పండి అన్న.
కేశంపేట రోడ్డు, ఫరూఖ్నగర్ మండల్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
తెలంగాణ. షాద్నగర్ చౌరస్తా నుంచి అయితే మనకి ఇక్కడ 2 కిలోమీటర్లు అయితే వస్తుంది సార్. ఈ షెడ్కి అయితే చూసుకోవచ్చు మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం రండి మనకైతే. అన్న, ఈ యావ గురించి చెప్పండి అన్న. ఫస్ట్ HF cross.
ఇది HF cross చిన్న. ఇంకో వారం ఉంటుంది.
వారం ఈనడానికి. హెవీ సైజ్ ఉంది, బాడీ చూడండి, పర్సనల్ చూడండి. ఫస్ట్ అయితే మనకు ఎన్ని పళ్ళు తగ్గుతుందన్న? ఎన్ని అవుతా?
అన్ని పండ్లు వేసింది చిన్న.
రెండు అవుతారా?
మూడు అవుతుంటుంది.
ఇప్పుడు ఇంత మూడు అవుతా. కొంచెం చూసుకోవచ్చు అన్న. మిల్కింగ్ మనకి 10+ అన్న?
13-14 వరకు ఇస్తా చిన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మెయింటెనెన్స్ మంచిగా చేసుకుంటే 13 నుంచి 14 వరకు అయితే తీసుకోవచ్చు అంట. ఇంకా అట్లా చేస్తుంది, చాలా టైం ఉంది కొంచెం అయితే. ఎంత వరకు కట్టుకుందాం అన్న?
12-13 ఇస్తా చిన్న, వారం ఉంటుంది.
వారం రోజులు టైం పెట్టుకుందాం. ఓకే, వారం రోజులు అయితే టైం పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈనడానికి అయితే డెలివరీకి అయితే కొంచెం ముందుకెళ్ళానా చూసుకోవచ్చు. కనుక చూడండి, పొడిగి చూడండి. మనకైతే ఈనడానికి ఉంది, జస్ట్ ఒక వారం రోజులు టైం పెట్టుకోండి. అండ్ 75,000 నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఈ వారం అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి, అడగండి మీరైతే. ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇదే HF cross ఇచ్చిన.
HF cross. కొంచెం చూసుకోవచ్చు. సన్కట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది దీనికైతే.
దా
ఎంకలకలు చూపిస్తారండి, కొంచెం ముందుకెళ్ళండి.
దమ్మ.
చూడొచ్చు, ఎంకలు ఎంత పర్ఫెక్ట్గా ఉందో ముంగలోడు అంతే పర్ఫెక్ట్గా ఉంది. సన్కట్ అయితే చూసుకోవచ్చు. ఇది మనకైతే HF cross అంటే ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఇంత రెండు అవుతున్నాను, ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే.
మూడు అవుతుంటుంది చిన్న.
కడలు వేసిందానా?
అన్నీ వేసింది చిన్న.
కడలు అయితే వేసేసిందంట అన్న. పాలు చెప్పండి అన్న, పూటకి ఎంత వరకు పెట్టుకున్నాం?
పాలు 10+ ఇస్తా చిన్న.
10+. మనం చూసుకోవచ్చు. మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనకైతే. అంటే ఈనలేదు అన్న ఇది?
ఏం లేదు చిన్న, ఈ రోజు రేపు ఇంత.
ఓకే, ఈనాడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్. చనక చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. ఎంకలు ఎంత పర్ఫెక్ట్గా ఉందో ముంగలు కూడా అంత పర్ఫెక్ట్గా ఉంది.
ఇంకా లెటర్ కాల్ చూడండి చేస్తుంది. ఇంకా సార్ కొంచెం టైం ఉంది. జర్నీలో వస్తే జర నా మబ్బులు లోడ్ తిన అంట మనకైతే చూసుకోవచ్చు. జర అట్టర్ కూడా గుంజుకపోతుంది. ఇక రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి పడుకోలు వేస్తే చూసుకోవచ్చు. ఓకే, ఇక దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. ఇక చెప్పినా కదా 75 నుంచి అయితే ఉన్నాయి మనకైతే. ఫ్రెండ్స్ ఇక్కడ శివ డైరీ ఫామ్ అయితే రెండు ఆవులు అయితే కొనుగోలు చేసిన ఒక రైతు అయితే చూసుకుందాం మనకైతే. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఎక్కడన్నా?
జగ్నాలపల్లి కల్వకుర్తి అన్న.
కల్వకుర్తి మండలం ఏమన్నా?
ఊరుకొండ మండలం వస్తా అన్న.
ఓకే, జిల్లా?
నాగర్కర్నూలు అన్న.
నగర్ అండి?
నాగర్కర్నూలు.
నగర్ కర్నూలు. ఓకే, ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ టైమా లేకపోతే ఎప్పుడైనా తీసుకురా ఇక్కడ?
ఇక్కడ ఫస్ట్ టైం తీసుకుంటున్నాను.
First time. Okay, ఎన్ని ఆవులు కొనుగోలు చేసిన?
రెండు తీసుకున్నాను.
ఓకే, రెండు ఆవులు కొనుగోలు చేసి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఎప్పుడు వచ్చారన్న మీరు?
ఒక వన్ అవర్.
మార్నింగ్ వచ్చారు. అంతా చూసుకోరు, నాలుగు విధాలు చెక్ చేసుకోరు, అన్ని చెక్ చేసుకోరు కదా?
చెక్ చేస్తాను.
అంటే ఇది సూడి మీద ఉన్నట్టున్నా ఇది?
ఒకటి ఈనింది, ఇదేం సుడి మీద ఉంది.
ఫ్రెండ్స్ ఇదైతే ఈనిందంట మనకైతే. ప్రజెంట్ అయితే అది అయితే సూడి మీద ఉందంట మనకైతే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే. దీని అయితే పాలు ఎంత వరకు చెప్పిన అన్న?
9, 10.
9 నుంచి 10. ఓకే, చూసుకోవచ్చు. కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ తినడానికి అయితే, వారం రోజులు అయితే టైం పెట్టుకుంది. దీని అయితే మనకి చూసుకోవచ్చు.
ఇది ఈనింది ఇది.
ఇది తినింది కదా? ఓకే, 9 నుంచి 10 వరకు అయితే పాలు చెప్పిండు. ఓకే, ఇదేనా? ఇది టైం అంటే ఇది తినడానికి ఉంది.
ఇది వారం రోజులు టైం ఉంటుంది.
ఓకే, ఇది కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే, వారం రోజులు అయితే టైం పెట్టుకుంది తినడానికి అయితే చూసుకోవచ్చు. అండ్ నా వారంలో కూడా ఏం కాదు, జర్నీలో వచ్చింది కాబట్టి కొంచెం పొడుగు కూడా గుంజుకపోతాయి అట్లా అని చెప్పేసి అంటున్నా. అండ్ ప్రజెంట్ అయితే ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకొని శంకర్ కూడా పర్ఫెక్ట్ చూసుకోవచ్చు మనకైతే. ఆల్రెడీ ఇందాక ఇది వీడియో తీసిన. అండ్ ప్రజెంట్ ఏంటంటే ఒకసారి ప్రైస్ కూడా అడుగుదాం, ఏం ధర కొనుగోలు చేసిన అనేది. ఎంత కొనుగోలు చేసినా?
1,80,000 పడ్డది అన్న. 80,000.
1,80,000. 1,80,000 పడ్డది. ఓకే, అది ఇది ఏనింది, అది వినడానికి ఉంది. ఓకే, చూసుకోండి. నాలుగు విధాలు అన్ని చెక్ చేసుకోరు కదా?
చెక్ చేసుకున్నాను.
ఓకే, మీ పేరేమన్నా?
రామ్ గోపాల్ రెడ్డి.
ఓకే ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న. ఇది ఎన్ని పళ్ళు తగ్గుతుంది, ఎన్ని అవుతానా?
ఇది కూడా హెచ్ఎఫ్. అన్ని పళ్ళు వేసించిన హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతా?
మూడో అయితే ఉంటుంది.
నేను చూసుకోవచ్చు అంటే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే అన్ని పళ్ళు అయితే వేసేసింది మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అండ్ మిల్కింగ్ కెపాసిటీ?
మిల్కింగ్ ఇస్తొచ్చిన 9, 10 వరకు.
9 నుంచి 10 వరకు అయితే ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఈనడానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకుంది. జర్నీలు వచ్చింది, ఏమన్నా పొడుగు గుంజుకపోతే జర అట్లా అట్లా మనకు జర్నీలు వచ్చింది కాబట్టి నిలబడి వస్తాయి కాబట్టి జర రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవిడ అయితే పడుకోలు అయితే కాబట్టి. ఏంటంటే ఫ్రెండ్స్ ఇది అన్న, ఇది 10+ పెట్టుకున్నావా అన్న పాలు?
ఇస్తొచ్చిన.
ఓకే, ఏంటంటే మనకు పూటకు 10-10 అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. రెండు పూటలు అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి.
9 నుంచి 11 మధ్యలో ఇస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, వైజాగ్ ఉన్నాయి, 4 బర్రెలు ఉన్నాయి మనకైతే. ఓకే, ప్రజెంట్ ఇక చూడండి అన్న, ఇది ఇప్పుడు ఏం బ్రీడ్ అన్న ఇది?
10 రోజులు ఉంటుంది.
నాలుగావు
హెచ్ఎఫ్ క్రాస్ అయింది. HF cross.
Friend ఇప్పుడు చూసుకోవచ్చు హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే తరపు ఫ్రెండ్స్ మనకైతే ఏంటంటే ఇప్పుడు 4 పళ్ళ నుంచి 6 పళ్ళకు అయితే వేస్తుంది మనకైతే. ఇప్పుడు ఇంతే రెండు అయితే తరపు అనమాట మనకైతే. ఇగో ప్లస్ అయితే పాలు అయితే 7 వరకు అయితే పెట్టుకున్నాం అన్న.
ఏడేడు ఈజీగా ఇస్తుంది.
7 నుంచి 7 వరకు అయితే ఇస్తా ఉంటా. ఎప్పుడు చూడండి సంకట అయితే పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
85కి ఇచ్చేస్తా చూడ్చిన ఫైనల్.
అన్నా 85,000.
85, 85,000కి ఇచ్చేస్తా.
ఇప్పుడు ఏంటే రెండు అయితే తరపు. ఓకే, హెచ్ఎఫ్ క్రాస్గా అన్నా?
క్రాస్ ఇచ్చిన.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకా లెటర్ క్వాలిటీ కూడా ఉంటుంది మనకైతే.
రాజానా పట్టుకురానా, రాజానా ఆవులు పట్టుకురా.
ఇంత ఇప్పుడు ఇంతే ఆ రెండు అయితే తరపు అంట. బాగుంది తరపు అయితే చూసుకోవచ్చు. ముంగల కొబ్బలు కూడా చూపిస్తారండి, ఇక చూసుకోవచ్చు. ఇక సూపర్ ఉంది. ఓకే, చూసుకోవచ్చు. 85,000 అయితే ఫైనల్ అయితే ఇస్తాను అంటుంది అన్న అయితే చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ఉంది ఈ తరపు అయితే. ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది 6 పండ్ల నుంచి ఇప్పుడు కడలకు వస్తుంది.
కొంచెం చూసుకోవచ్చు. ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు కడలు అయితే వేస్తుంట ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మిల్కింగ్ కెపాసిటీ కూడా అడుగుదాం ఒకసారి అయితే ఎంత వరకు ఇస్తుంది అనేది కూడా.
12 వరకు ఇస్తుంది చిన్న, 12 13 వరకు.
13 ఇక్కడ చూసుకోవచ్చు. మెయింటెనెన్స్ చేసుకుంటే మంచిగా 13 వరకు అయితే తీసుకోవచ్చు అంట పాలు అయితే. మనకు మెయింటెనెన్స్ బట్టి అయితే పాలు తీసుకోవచ్చు మనకైతే. ఇక మెయింటెనెన్స్ సరిగా లేకపోతే 10+ పెట్టుకోవచ్చానా?
మెయింటెనెన్స్ చేయండి, ఏ ఆవు కూడా ఇచ్చిన మనం పెట్టుకుంటేనే కదా.
అదే అంటున్నా మనకైతే. ఏమున్నా చేతుల పని మెయింటెనెన్స్ తక్కువ ఉంటేనే మంచిగా పాలు అయితే ఎంతవరకు అంటే అంతవరకు తీసుకోవచ్చు. దీని పికప్ ఉన్నంత చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ప్రజెంట్ అయితే ఒకటే ఆవు అయితే పాలు ఇచ్చే ఉంది.
వారం ఉంటుంది.
మిగతా వచ్చేసి అన్ని చూడవాలే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. వారం రోజులు అయితే టైం పెట్టుకోండి అనా.
పాలవి కూడా 2 వెళ్ళిపోయినాయి చిన్న, పాలావులు కూడా 2 వెళ్ళిపోయినాయి.
వెళ్ళిపోయినాయి కదా, అవి కూడా వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. మొత్తం చూడేవాళ్ళు అయితే ఉన్నాయి మనకైతే. ఇప్పుడు ఇది ఇంత మూడో అయితే ఆవు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఈ సన్కాటు అంతా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగైతే సమానంగా ఉన్నాయి మనకైతే. ఇక చేపెడిస్తే ఇంకా ఇక కొంచెం హైట్ కూడా అవుతాయి మనకైతే చూసుకోవచ్చు. ఇంకా
హైట్ చూడు చిన్న పడ్డ
ఇప్పుడు ఇక చూడండి హైట్ చూడండి, బ్రీడ్ చూడండి, కనిపిస్తుంది కదా. ఓకే, ముందుకెళ్ళనా. ఇక దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక లేట్ ఎందుకు, చూసుకోవచ్చు. అన్న బర్రెలు మొత్తానికి 4 వచ్చినాయా?
4 వచ్చినాయి చిన్న, 3 ఇన్నే ఒకటి చూడుతుంది.
4 ఇన్నాయా? ఓకే, 3 అయితే ఇన్నాయంట, ఒకటి అయితే సుడి ఉంది, సుడి తోటి ఉందంట. ఈ పడ్డ గురించి చెప్పండి అన్న. పడ్డనా?
ఇది సెకండ్ ఈత పడ్డొచ్చిన దూడ ఆడిదూడు ఉంది, ముర్రా క్రాస్.
ఓకే ఓకే, ఏం రేట్ అనేది? ముర్రా క్రాస్. ఓకే, ఇప్పుడు ఈయనింది రెండో అవుతా.
రెండో ఈత.
ఓకే, చూసుకోవచ్చు. ముర్రా క్రాస్ అంటే ఇప్పుడు
ఇప్పుడు 4 4.5 ఇస్తున్నాయి.
ముర్రపాలు ఉన్నాయనా?
లేదు తెలవాలి, 9-10 రోజులు అవుతుంది.
అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఇది? 9-10 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్.
నిన్ననే వచ్చినాయి కదా, కొంచెం 4-5 రోజులు సెట్ కావాలి.
అవును, చెట్టు కావాలి మనకైతే.
ఆవులంత జల్దీ బర్రెలు పాలకు రావు.
ఓకే, అవును. ప్రజెంట్ దీని అయితే మంచి పాలు ఎంతవరకు వస్తుంది మన?
ఇప్పుడు 4 4.5 ఇస్తుంది, ఇంకో హాఫ్ లీటర్ పెరుగుతుంది, 5 వరకు వస్తాయి.
5 వరకు వస్తుంది. పూటకు 5 లీటర్లు అంటే 2 పూటలు కలిసి మనకు 10 లీటర్ల వరకు అయితే పెట్టుకుని ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
10 లీటర్లు.
దీని దూడం దూడన్నా ఆరు దూడ ఉంది చూసుకోవచ్చు.
మొగది ఆడదోడు ఉంది
బ్రీడ్ ఇప్పుడు ఈయనుంది సెకండ్ లాక్ వచ్చింది పడ్డాను అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. బ్రీడ్ తోటి ఉంది మనకైతే. అండ్ లోడింగ్ వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తున్నాయి. రేపు వరకు అయితే మంచిగా పెట్టుకోండి ఇక చూసుకోవచ్చు.
అన్నా, యావ లైన్కి అయిపో.
సూపర్ ఉంది. శనకాయ కూడా బాగుంది.
దా.
ఇదిగో చూడండి. అన్న, పొద్దుగాల పాలు తీసేసిరానా?
తీసేసినాం చిన్న, పాలేం లేవు.
ఓకే, పాలు అయితే తీసేసిరంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. డ్రాప్ లేకుండా అయితే తీసేసిరంట. ఓకే.
దూడ మొగదూడు ఉంది.
దీని దూడ. ఓకే.
మొగది ఉంది.
ఓకే అన్న, రెండో బర్రె గురించి చెప్పండి అన్న, ఏం రేట్ ఇది?
ఇది ముర్రా క్రాస్ వచ్చిన.
ముర్రా క్రాస్ అంటే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ఏంటి అన్న అవుతానా?
రెండో అవుతుంది.
ఇది కూడా రెండో అవుతాను అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఇంకా అట్టర్ కాల్ చూడండి. అంటే ఈనిందానా?
ఈ నుంచి మొగదూడు ఉంది.
ఓకే, మగదుడు ఉంది. ఎప్పుడు ఈనిందన్న ఇది?
ఇది 6 రోజులు అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, 6 రోజులు అయితే అవుతుందంట ఈయన అయితే, చూసుకోవచ్చు మనకైతే. అంటే ఇప్పుడు ప్రజెంట్ పాలు చెప్పండి అన్న.
నాలుగు, నాలుగున్నర ఇస్తుంది చిన్న.
ఏమైనా పెరగచ్చా అన్న?
ఇంక అంతే.
ఈ నాలుగు, నాలుగున్నర వరకు అయితే ఇస్తాంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అంటే ప్రైస్ ఎంత నుంచి ఉందన్న బర్లది?
ప్రైస్ అయితే 90,000 నుంచి ఉన్నాయి చిన్న బర్రెలు.
90,000 నుంచి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. 90,000 నుంచి అయితే ఉన్నంట ప్రైస్ అయితే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 90 నుంచి 1.20 వరకు ఉన్నాయి.
తొంభై నుంచి 1.20 దాకా ఉన్నాయి.
ఓకే, ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. దీని దూడం చూడండి అన్న.
మొగది ఉంది.
ఒక దూడ. ఓకే, చూసుకోవచ్చు. బర్రె బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ కాల్ చూడండి. పాలైతే తీసేసారంట పొద్దుగాల అయితే, అందుకే ఇట్లా కనిపిస్తుంది.
ఓకే.
చూసుకోవచ్చు.
ఏయ్, నడు.
అన్న, మూడో బర్రె గురించి చెప్పండి అన్న. ఓకే.
రెండు జత తీద్దాం.
ఓకే, జత లెక్క చెప్పొచ్చు అన్న. అన్న, సేమ్ టు సేమ్ ఉన్నాయి రెండు. ఏం రేట్ అన్న?
రెండు ముర్రానే.
రెండు ముర్రాలే.
ఆ.
ఓకే, రెండు ఎన్ని లాక్ అన్న?
తొలసూరు వేసిన.
రెండు తొలిచూరువా?
ఆ, ఆ, రెండు పడ్డలే.
పడ్డలా? కొంచెం చూసుకోవచ్చు మనకైతే. తొలిచూరు పడ్డలంట మనకైతే, ముర్రాలంట మనకైతే.
రెండు ఇన్నాయి.
ఓకే, ప్రజెంట్ అయితే ఈయన?
ఇన్నాయి చిన్న, రెండు ఇన్నాయి.
ఓకే, ఇంకా అట్టర్ క్వాలిటీ ఉంది. ఇది ఈనిందానా?
ఈనింది.
ఈనింది. ఓకే, ఇదేనా? ఇది ఈనలేదా?
ఈనింది, ఇది కూడా ఈనింది.
ఓకే, ప్రజెంట్ పాలు చెప్పండి అన్న రెండు
నాలుగు, మూడున్నర ఇస్తున్నాయి చిన్న ఇప్పుడు.
నాలుగు నుంచి మూడున్నర వరకు ఇస్తున్నా
ఇంకా పెరుగుతాయి.
ఇంకా అట్టర్ క్వాలిటీ ఉండండి. చనకాడి కూడా సూపర్ ఉంది. దీని దూడం చూడండి అన్న.
దూడ ఆడి దూడ ఉంది.
దీనిదేనా?
దీని మొగది.
ఒక దూడ ఉందంట మనకైతే, చూసుకోవచ్చు. ఏమన్నా ధర చెప్తా ఏమవుతుందన్న? ధర చెప్పేసి వాళ్ళకి రైతులు.
ధర మన దగ్గర అయితే 90,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే, బర్రెలు.
ఆ.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే.
చూసిద్దాం ఎవరన్నా వస్తారు అయితే.
ఓకే, ఎవరికైనా కావాలి అంటే బర్రెలు కూడా మళ్ళీ వారం వస్తుండొచ్చానా?
పెద్ద బర్రెలు కావాలన్నా కూడా తెచ్చిస్తా చిన్న. పూటకు ఏడెనిమిది ఇచ్చేవి కూడా తెచ్చిస్తా.
అంటే ఓకే, చెప్తే తెచ్చిస్తారు.
తెచ్చిస్తా.
కొన్ని అడ్వాన్స్ ఇవ్వాలి.
ఆ,
ఓకే, ఒక మా అంటే ఒక 10.
తెచ్చిస్తా, నాలుగు పూటలు పిండుకొని తీసుకుపోమను.
ఓకే, పాలు. ఓకే, చూసుకోవచ్చు. పడ్డలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు.
అన్నది ఇద్దాం.
సూపర్ ఉన్నాయి మనకైతే పడ్డలు. కాకపోతే తీసుకున్న వాళ్ళే ఇక. ఎవరికైనా కావాలి అంటే రండి ఇక. దీని తర్వాత ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నాను, నాకైతే కాల్ చేయండి.
ఇది కట్టేయన.
ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారుగా మనకైతే ఒక నాలుగు జెర్సీలు ఉన్నాయి, ఒకటైతే HF అయితే ఉంది మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఈ నాలుగైతే ప్రజెంట్ ఉన్నాయి. ప్రజెంట్ మొత్తం డెలివరీ అయిపోయినాయి కన్నా.
ఐదు ఆవులు అన్ని డెలివరీ.
ఓకే, చూసుకోవచ్చు.
అన్న, ఇది ప్రజెంట్ పాలు ఎంతవరకు ఇస్తుంది అన్న?
అన్ని ఇన్నాయి చిన్న, అన్ని ఇప్పుడు 3.5 4 ఇస్తున్నాయి.
ఓకే. ఎన్ని అయినా ఈతలు ఉంటాయన్న ఇది ప్రజెంట్?
తొలసూరు ఉన్నాయి, రెండో అయితే ఉన్నాయి, మూడో అయితే ఉన్నాయి.
ఈ జెర్సీ అవును, అంటే మూడు నాలుగు జెర్సీ, ఇది ఒకటైతే HF కదా?
ఒకటి
ఓకే. అది ఎంతవరకు ఎట్టుకొచ్చారా దీని అయితే పాలు?
ఇస్తొచ్చిన ఒక 5 5, 4.5 5.
5, 4.5. ఓకే. ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు ఏంది కన్నా, ఎన్నో అవుతాను ఇది?
ఇప్పుడు 3.5 4 అయితేనే ఇచ్చిన.
పాలు ఎన్ని అవుతాను ఇది?
సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతుంది. ఓకే, ఇది చెప్పండి అన్న.
ఇది మూడో అయితే ఉంటే వచ్చిన.
ఓకే.
ఇప్పుడు 4 4 ఇస్తుంది.
ఓకే, ఈనింది.
ఈయన.
ఓకే, దూడలు అయితే ఆడదడం మొదలునా?
ఆడిదో మొగదో ఉంది చూడలే.
ఓకే, చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఈనింది ఎన్నో అవుతానా?
ఇది మూడో అయితే ఉంటుంది చిన్న.
మూడు అవుతా. జెర్సీ ఫ్రెండ్స్, ఇది కూడా చూసుకోవచ్చు. మనకి జర్నీలు వచ్చింది, అందుకే ఇట్లా కనిపిస్తుంది. అవైతే వచ్చి పాలు చెక్ చేసుకోవచ్చు. ఇది చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ ఈతది.
ఫస్ట్ ఇది అది.
ఇప్పుడు 3 3 అవుతున్నాయి.
తొలిచిరానా?
తొలసూరు.
తొలిచూరు ఆవంట. ఇది HF అనా?
HF కాదు చిన్న, జెర్సీ.
జెర్సీ అంట. మనకైతే ఎవరైనా రైతులు వచ్చారు.
క్రాస్ జెర్సీలు అన్ని.
ఓకే, అన్ని ఉన్నాయి మనకైతే. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోకండి మనకైతే. అండ్ ఇది చెప్పండి అన్న HF.
ఇది 4.5 5 ఇస్తుంది చిన్న ఇప్పుడు.
ఇప్పుడు. ఓకే.
దూడ ఆడిదూడ ఉంది.
ఇప్పుడు ఈనింది ఎన్న అవుతానా ఇది?
సెకండ్ అవుతుంది.
రెండోదానా?
రెండోది.
రెండు అయితే అన్న చూసుకోవచ్చు. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపండి దీన్ని కూడా మనకైతే. ఇది చెప్పండి అన్న.
ఇది జెర్సీ క్రాస్ చిన్న.
ఓకే.
ఇప్పుడు ఈనింది.
ఓకే.
5 5 అవుతున్నాయి ప్రస్తుతం పాలు ఇది.
5 5.
పుట్టకు 5 ఇస్తుంది.
పూటకు 5. ఓకే, రైతులు వచ్చారంటే చెక్ చేసుకోవచ్చు అన్న.
చెక్ చేసుకోవచ్చు, 2 పుట్టాలు 3 పుట్టాలు పెట్టుకొని తీసుకోవచ్చు.
ధరలు అయితే ఏం ధరలు ఉన్నాయన్నా?
ధరలు ఇప్పుడు అయితే 45,000 నుంచి 55 దాకా ఉన్నాయి.
ఓకే, 45,000 నుంచి అయితే ఉన్నాయంట. చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క అయితే 45,000 నుంచి 60,000 వరకు, 55,000 వరకు అయితే ఉన్నాయంట.
55.
చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపండి.